ప్రియమైన జీవపు వెలుగు ప్రేక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామున మీ అందరికీ నిండు దీవెనలు ప్రభు అనుగ్రహించునుగాక. ప్రియులారా, ప్రతిదినము మొదటి యోహాను రాసిన పత్రికలో నుంచి మనం కొన్ని సత్యాలను నేర్చుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఈ దినము మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనంలోని రెండో భాగాన్ని చూద్దాం. ఈ దినం మనము నేర్చుకోబోయే అంశము దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ప్రియులారా, యోహాను ఈ ప్రేమను గురించి చాలా విశేషంగా తన పత్రికలో రాశాడు. మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ప్రేమను గురించి రాశాడు, రెండవ అధ్యాయంలో ప్రేమను గురించి రాశాడు, మూడవ అధ్యాయంలో ప్రేమను గురించి రాశాడు, నాలుగవ అధ్యాయంలో కూడా ప్రేమను గురించి రాశాడు. మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం నుంచి 21వ వచనం వరకు ఆల్మోస్ట్ 26 టైమ్స్ ప్రేమను గురించి మాట్లాడాడు. ఈవేళ ఈ మాట ఇంతగా తరచుగా యోహాను రాయడానికి కారణం ఏంటంటే, దేవుడు ప్రేమాస్వరూపి. దేవుడు ప్రేమ పరిపూర్ణుడు, ప్రేమలో పరిపూర్ణమైనటువంటి వాడు. ఆయన పరిపూర్ణుడు, ఆయన సత్యము పరిపూర్ణమైనది, ఆయన పరిశుద్ధత పరిపూర్ణమైనది, ఆయన ప్రేమ పరిపూర్ణమైనది, ఆయన చేసే ప్రతి పని సంపూర్ణమైనది. ఇక్కడ యోహాను దేవుడు ప్రేమాస్వరూపి అంటూ ఉన్నాడు. మీనింగ్ ఏంటంటే దేవుడు టోటల్గా ప్రేమై ఉన్నాడు అని కాదు. ప్రేమాస్వరూపి అంటే ఆయన ప్రేమ పరిశుద్ధమై ఉన్నది అని అర్థం. లేకపోతే పరిశుద్ధమైన ప్రేమ ఆయన ప్రేమ అని అర్థం. అంటే పరిశుద్ధము అంటే ఆయన పాపాన్ని ఇష్టపడనటువంటి వాడు. సో ప్రేమ స్వరూపి అనే విషయాన్ని ఈ దినము మనము ఎక్కువగా అధ్యయనం చేయడానికి ఇష్టపడదాం. దేవుడు ప్రేమ స్వరూపి అనే విషయాన్ని మనము గమనించినట్లయితే ప్రియులారా, దేవుడు నిన్ను నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే దుష్టుడు తన దుష్టత్వంలో ఉండడం నాకు ఎంత మాత్రం ఇష్టం లేదంటాడు.
దుష్టుడు తన దుష్టత్వాన్ని మాని నీతిని అనుసరిస్తే దేవుడు అంటున్నాడు, నేను వాని దుష్టక్రియల్లో ఒక్కటి కూడా గుర్తు చేసుకోను అంటాడు. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయంలో. అంటే he will not only forgive but he will forget all the wicked deeds that wicked person has done. దేవునికి ఎంత ప్రేమ ఉందో చూడండి. దేవుడు ప్రేమామయుడు, నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. మనం చాలాసార్లు ఆయన ప్రేమ నుంచి దూరంగా పారిపోతున్నాం. మొట్టమొదటిగా ఆయన ప్రేమతో నిండిన వాడై ఉంటున్నాడు. ఆయన యొక్క జీవితంలో నుంచి ప్రేమ కారుతూ ఉంది. So he is love. ఆయన ప్రేమిస్తున్నాడు కనుక ఆయన ప్రేమామయుడు కాదు, ఆయన ప్రేమామయుడు కనుక ఆయన ప్రేమిస్తున్నాడు. ఈ దినం నిన్ను నన్ను కూడా ప్రేమిస్తున్నాడు. మొట్టమొదటిగా ఆయన ప్రేమ పరిపూర్ణమైనది. యోహాన్ ఇక్కడ దేవుడు ప్రేమామయుడు అని చెప్పడంలో గల ఉద్దేశం ఏంటంటే, his love is absolute love. ప్రేమ అనే పదం గ్రీక్ భాషలో 3 పదాలు రాయబడ్డాయి. తెలుగులో ఒకటే పదం రాయబడదు, కానీ గ్రీక్లో మరి అగాపే ప్రేమ అన్నాడు. అంటే supreme love, toppest love that ever human being can receive. రెండవది స్నేహితుల మధ్య ఉండే ప్రేమ, ఫిల్లేవో అని అన్నాడు. మూడోది భార్య భర్తల మధ్య ఉండే ప్రేమ, హెరేస్ అనే పదాన్ని వాడాడు. ఇవన్నీ కూడా ప్రేమకు రకరకాలైనటువంటి మీనింగ్స్ గ్రీక్లో దొరికినాయి, కానీ తెలుగులో మనకు అన్ని పదాలకు ప్రేమ అనే పదాన్ని మాత్రమే వాడారు. దేవుడు ప్రేమామయుడు అంటే అర్థం ఏంటంటే ఆయన ప్రేమ సాక్రిఫిషియల్ లవ్. చూడండి, ఆయనకు ఇద్దరు ముగ్గురు కుమారులు లేరు, ఒక్కడే కుమారుడు. ఆ ఒక్క కుమారుణ్ణి నీ కొరకు చంపాలని ఆశపడ్డాడు. నీకు రావాల్సిన పనిష్మెంట్ అంతటిని తన సొంత కుమారుని మీద, సిలువ మీద ఆయన మోపి తండ్రి తన కుమారుని క్రష్ చేశాడు. He sacrificed his own son. His love is sacrificial love. ఆయన ప్రేమ మయుడు అంటే అర్థం ఏంటంటే ఆయన ప్రేమ త్యాగంతో కూడింది. ఒక మైలు రమ్మంటే ఆయన 2 మైళ్ళు రావడానికి కూడా ఇష్టమే. ఆయన 2 మైళ్ళు రమ్మంటే 5 మైళ్ళు రావడానికి కూడా ఇష్టమే. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి దేవుడి నుంచి దూరంగా పారిపోతున్నా అన్ని సంవత్సరాల నుంచి నీకు దగ్గరగా వస్తున్నాడు ఆయన.
That is the love of God. దేవుని ప్రేమ అలాంటిది. It is a sacrificial love. తన ప్రాణాన్ని ధారపోయగలిగినటువంటి ప్రేమ. ఎంత చక్కని ప్రేమ. ఈ దినము అలాంటి ప్రేమతో దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు ప్రేమామయుడు అని చెప్పడంలో గల ఉద్దేశం. రెండవది, ప్రేమామయుడు అని చెప్పడంలో గల ఉద్దేశం, ఆయన కండిషన్ లేకుండా నిన్ను ప్రేమిస్తాడు. మనం ఎవరినైనా చూస్తే చాలా బాగుంటే, నీకు నచ్చితే వాళ్ళని ప్రేమిస్తాం. తెల్లగా ఉంటే మనం ప్రేమిస్తాం. మన కులం అయితే ప్రేమిస్తాం. మన స్టైల్లో ఉంటే ప్రేమిస్తాం. మనకు నచ్చినట్టు వారు బ్రతికితే మనం ప్రేమిస్తాం. కానీ చూడండి, దేవుడు మనల్ని ఎలా ప్రేమించాడు? అన్కండిషనల్గా ప్రేమించాడు. ఏ కులమా, ఏ భాషనా, చదువచ్చా, చదువు రాజా, పైసలు ఉన్నాయా, ఎలాంటి తారతమ్యాలు లేకుండా మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడో చూడండి. మొదటిది ఆయన త్యాగపూరితమైన ప్రేమ. రెండవది ఆయన షరతులు లేని ప్రేమను ఆయన నీ పట్ల నా పట్ల కలిగి ఉంటున్నాడు. దేవుడు మనల్ని ప్రేమించడంలో ఆయన ఇంటెన్షనల్గా ప్రేమించాడు. కావాల్సుకొని నిన్ను ప్రేమించాడు. ఎవరైనా కావాల్సుకొని ప్రేమిస్తారా? ప్రేమించరు. నువ్వు చెడ్డవాడవని తెలిసి కావాల్సుకొని నీ వెంట ఆయన వస్తూ ఉన్నాడు. నీ గుణ లక్షణాలు ఏది ఆయనకు నచ్చకపోయినా ఆయన కావాల్సుకొని నిన్ను ప్రేమించడానికి వస్తున్నాడు. ఆయన ఇంటెన్షనల్గా కావాల్సుకొని నిన్ను ప్రేమించడానికి ఇష్టపడిన వాడంటున్నాడు. ఈ ప్రేమ నీవు ఆరంభించలేదు, నీవు ఆయనను ప్రేమించడం లేదు, ఆయనే నీతో ప్రేమలో పడడానికి ఇష్టపడ్డాడు, నిన్ను ప్రేమించడానికి ఇష్టపడ్డాడు. His love is set like a net upon you. నీ మీద ఒక వలలాగా ఆయన ప్రేమను చల్లాడు. ఆయన నిన్ను అలా ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకనే యోహాను అంటున్నాడు, దేవుడు ప్రేమా స్వరూపి. ఎంత చక్కని మాట. ఎవరినైనా అడుక్కునే వ్యక్తిని మనం కౌగిలించుకోగలమా? ఆయన ఎంత ఘోర పాపినైనా కౌగిలించుకోవడానికి సిద్ధం. He has initiated it.
ఆయనే తనకు తానుగా లేచి వచ్చి మళ్ళీ హత్తుకోవడానికి ఇష్టపడ్డాడు. పరలోకంలో భోగ భాగ్యాలు ఉన్నాయి. పరలోకంలో ఆయనకు పాంప్ అండ్ గ్లోరీ ఉంది. పరలోకంలో ఆయన సింహాసనం మీద కూర్చున్నాడు. అంతటిని వదిలిపెట్టి భూమి మీదకి ఏమీ లేని వ్యక్తిలాగా ఇనిషియేట్ తీసుకొని నిన్ను రక్షించడానికి కొరకు, నీ కొరకు ప్రాణం పెట్టడానికి కొరకు ఆయన ముందుకు రావడం, దీంట్లో ప్రేమ ఉన్నది. ప్రేమాస్వరూపి అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోండి. పిల్లారా, ఆయన చేతులు కట్టుకుని కూర్చోలేదు. మనం ఇంకా పాపముల చేత అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉంటుండగా నేను ఎందుకు పోవాలి అని ఆయన చేతులు కట్టుకోలేదు. ఆయన లేచి నడిచి వచ్చి నీవు పడిన గోతిలోకి దిగి తప్పిపోయిన గొర్రెవైన నిన్ను ఆయన రక్షించడానికి ఇష్టపడాడు. He has initiated it. అంతేకాదు, ఆయన యాక్షన్ ఓరియంటెడ్ ప్రేమ ఆయనది, యాక్టివ్ ప్రేమ ఆయనది. చూసారా? మొదటిది సాక్రిఫిషియల్ లవ్ అని జ్ఞాపకం చేసుకున్నాం, సమర్పణతో కూడిన ప్రేమ. రెండవది షరతులు లేని ప్రేమ. మూడవది కావాల్సుకొని ఆయన నిన్ను ప్రేమించాడు. నాలుగవది ఆయన మరి యాక్టివ్గా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ దినం కూడా నువ్వే స్థితిలో ఉన్నావు, ఏ బురదలో ఉన్నావు, ఎలాంటి తాగుబోతు స్థితిలో ఉన్నావు, ఎలాంటి వ్యభిచారపు స్థితిలో ఉన్నావు, ఎలాంటి మోసం బ్రతుకులో ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నావు నాకు తెలియదు. ప్రజెంట్ కండిషన్ ఇది. స్టిల్ ఎస్ యాక్టివ్లీ ఆయన లేచి నడిచి తప్పిపోయిన నీ దగ్గరికి ఆయన రావడానికి ఇష్టపడుతున్నాడు. నిజమైన ప్రేమ ఎప్పుడు వెనక కూర్చోదు. నిజమైన ప్రేమ ఎప్పుడు కూడా అలా చూస్తూ ఊరకుండదు. నిజమైన ప్రేమ ఎప్పుడు ముందుకు నడిచి వస్తుంది. నిజమైన ప్రేమ ఇతరుల కొరకు పరిచర్య చేయడానికి వస్తుంది. ఎంత చక్కని మాట. ఐదవ ప్రేమ, ఆయన సెల్ఫ్లెస్ లవ్ కలిగిన వాడై ఉంటున్నాడు. నిస్వార్థమైన ప్రేమ. మనందరిది స్వార్థభరితమైన ప్రేమ. మనము ఎవరన్నా ప్రేమిస్తున్నామంటే వాడు ఏమిస్తాడు, నాకేం చేస్తాడు, అప్పుడు నేను ప్రేమిస్తా అనే ప్రేమ. కానీ దేవుని ప్రేమ నిస్వార్థమైన ప్రేమ, వేరే వారి క్షేమం కోరిన ప్రేమ, ఆయన మన కొరకు సిలువను ఎత్తుకున్నటువంటి ప్రేమ, తన్ను తాను తగ్గించుకున్నటువంటి ప్రేమ.
ఆయన మనల్ని ఎత్తి పట్టుకోవాలనుకున్నటువంటి ప్రేమ. ఈవేళ అలాంటి గొప్ప ప్రేమతో ఆయన నిన్ను ప్రేమించడం దేవుడు ప్రేమాస్వరూపి అనే విషయాల్ని మనకు జ్ఞాపకం చేస్తాను. 5 గొప్ప అంశాలని గుర్తు చేశాను. ఇప్పుడు ఎన్నో ఉన్నాయి, అలా చెప్పుకుంటూ పోతే. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు మరి దీర్ఘశాంతుడు, దయాళుడు, ఆయన కోపగించడు, ఆయన అన్నిటినీ తాలుకుంటాడు, ఆయన అన్నిటినీ నమ్ముతాడు, అన్నిటినీ భరిస్తాడు, ఉప్పొంగడు, అమర్యాదగా ప్రవర్తించడు, స్వప్రయోజనాన్ని చూసుకోడు. ఆ భాగంలో 21 వర్చ్యూస్ ఉన్నాయి, 21 గుణలక్షణాలు, ప్రేమకు సంబంధించిన గుణలక్షణాలు ఆ భాగంలో మనం చూడగలుగుతున్నాం. పిల్లారా, ఈ దినము దేవుడు ప్రేమాస్వరూపి, నిన్ను ఎంతో ప్రేమిస్తున్నవాడు ఆయన ఒక్కడే. ఆయనలాగా ప్రేమించేవారు ఎవరూ లేరు. ఈ దినము ఆయన నీతో దగ్గరి బంధంలో ఉండాలని ఆశపడ్డాడని నిన్నటి దినము నేర్చుకున్నా. 16 వచనంలోని పై భాగాన్ని చూడగలిగాను. ఇంటిమేట్గా నీతో ప్రేమలో ఉండాలని ఆశపడ్డాడు. 16 వచనంలోని మొదటి భాగాన్ని చూసినట్లయితే, మన ఎడల దేవునికున్న ప్రేమను మనం ఎరిగిన వారమై మనం నమ్ముకొని ఉన్నాం, ఆయన్ని ఎరిగాం. ఈవేళ పిల్లారా, నీవు ఇంకా ఎరగక ఆయన ప్రేమలో నీవు ఇంకా నిలిచి లేకపోతే ఈ దినం ఆయన సాక్రిఫిషియల్ లవ్ని, అన్కండిషనల్ లవ్ని, యాక్టివ్ లవ్ని, ఇంటెన్షనల్ లవ్ని, సెల్ఫ్లెస్ లవ్ని నీవు గుర్తెరిగి ఆయన ప్రేమలో నిలిచి ఉండడానికి ఇష్టపడతావా? ఆయనలాగా ఈ లోకాన్ని ఎవ్వరూ ప్రేమించరు. ఆయన లాంటి ప్రేమ ఈ లోకంలో ఎక్కడా లేదు. ప్రేమ దొరికితే దేవునిలోనే దొరుకుతుంది. ఈ దినం నీవు ఆయనను వదిలిపెట్టి ఎక్కడెక్కడో తిరుగుతున్నట్లయితే ఈ దినము ప్రేమ స్వరూపైన దేవుని చెంతకొస్తావా? ఆ ప్రేమను మానవులకు పంచిన క్రీస్తు చెంతకొస్తావా? ఆయన ఒకడే నిజమైన ప్రేమతో నిన్ను ప్రేమించాడు. ఈ అధ్యాయంలో మనం క్రిందికి వచ్చి చూసినట్లయితే 19వ వచనంలో ఆయనే మొదట మనల్ని ప్రేమించెను. ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు. ఇది ఆ ప్రేమను గుర్తెరిగి ఆ ప్రేమలో నీవు నిలిచినట్లయితే నువ్వెంత ధన్యుడవు. ఈ ప్రేమను వదిలిపెట్టి నువ్వు తిరిగినట్లయితే మనము భాగ్యవంతులము కాము, శ్రీమంతులము కాము, మనము దౌర్భాగ్యులంగా అవుతాం. ప్రేమ చాలా గొప్పది. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలిచి ఉండేవి. కానీ శాశ్వతంగా నిలిచి ఉండేది ప్రేమ మాత్రమే. దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన చెంతకురా, ఆయన నిశ్చయంగా నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? ఆయన ప్రేమలోకి ప్రభు నిన్ను ఆకర్షించాలని, ఆయన ప్రేమలో ఒకవేళ నువ్వు నిలిచినట్లయితే అట్టి గొప్ప ఆనందంలోకి నువ్వు కూడా రావాలని దేవుడు ఎలా నిన్ను కోరుతున్నాడో ఒకసారి గుర్తు నువ్వు కూడా ప్రార్థన చేసుకో. God will definitely help you. ఆయన నీకు సహాయపడతాడు. తల్లు వంచుదాం, ప్రార్థిస్తాం. ప్రేమ స్వరూపైన మా పరలోకపు తండ్రి, నీవెంతగా మమ్మల్ని ప్రేమించావు కనుకనే నీ సొంత కుమారుని ఈ లోకానికి పంపించావు. మా కొరకు సిలువలో ఆయనను నలగగొట్టావు. చేదైన పాత్రను ఆయన మా కొరకు త్రాగడానికి ఆయనకు నాయన అవకాశం ఇచ్చావు. మమ్మల్ని ప్రేమించు. మా దిక్కుమాలిన మా దౌర్బల్యపు బ్రతుకులకు నువ్వు గొప్ప కృప దయచేసావు. ఎందరైతే ఈ ప్రేమను గురించి వింటున్నారో వారు మరింత శ్రేష్ఠులై నీకు హత్తుకొని జీవించే గొప్ప కృప దయచేయమని, నిండు దీవెనలతో నీ ప్రజల్ని కప్పమని యేసునామమున ప్రార్థిస్తాను గొప్ప తండ్రి, ఆమేన్. తొట్టిల్లక మిమ్మల్ని కాపాడగలిగిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, ఆదరణ, ఆధిపత్యం తన్ను ప్రేమించు వారందరికీ సదాకాలం తోడే వర్ధిల్లును గాక. ఆమేన్.